ఈ వీడియోలో తిరుపతి దేవస్థానంతో పాటు అసలు వెంకటేశ్వర స్వామి ఎవరు, ఆయన్ని విష్ణువు దశావతారాల్లో ఎక్కడా ఎందుకు పరిగణించము, సాక్షాత్తు మహాలక్ష్మికే శ్రీవారు అయిన శ్రీనివాసుడికి కుబేరుని దగ్గర యుగమంతా తీర్చిన తీరని అప్పు ఎందుకయింది అనే విషయాలు మిస్ అవ్వకుండా ఈ వీడియో మొత్తం చూసేయండి. పూర్వము కశ్యపాది మహామునులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థం కోసం యాగం చేస్తున్నారు. యాగం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి కశ్యపాది మహతులతో ఈ క్రతువు దేనికోసం చేస్తున్నారు, యాగ ఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారు ఎవరు అని అడగగా మహర్షులు నారదుడి ప్రశ్నలకు సమాధానం కోసం భృగు మహర్షితో ఇలా అంటారు. మహర్షి, మీరు వెళ్ళి విష్ణువు, శివుడు, బ్రహ్మదేవుణ్ణి కలిసి వాళ్ళని పరీక్షించి ఇక్కడ వాళ్ళలో ఎవరు గొప్పవారో చెప్పండి అని అంటారు. అది విన్న భృగు మహర్షి బయలుదేరుతాడు. అయితే భృగు మహర్షికి మూడు కళ్ళు ఉంటాయి. భృగు మహర్షికి అందులో ఒక కన్ను అరికాల్లో ఉంటుంది. యోగదండాన్ని కమండాన్ని చేతపట్టి జపమాలను ఒడిగా తిరుగుతూ మొదట సత్యలోకానికి వెళ్తారు. అక్కడ బ్రహ్మ సరస్వతి సమేతుడై భృగు మహర్షి రాకను గ్రహించక సరస్వతీదేవి సంగీతాన్ని ఆలకిస్తూ అతని దర్శనార్థం వచ్చిన మునులకు దర్శనమిస్తూ సృష్టిని ముందుకు నడుపుతూ ఉంటాడు. భృగు మహర్షి అహంకారంతో బ్రహ్మతో, నా రాకను గ్రహించవా? కలియుగంలో భూలోకమునందు నీకంటూ దేవాలయాలు ఏవీ నిర్మించరు, నీవు ఎన్నటికీ పూజింపబడవు అని శపిస్తాడు. అవమాన భారంతో కోపంగా భృగు మహర్షికి కైలాసానికి వెళ్తాడు. శివలోకంలో శివపార్వతులు ఆనంద తాండవం చేస్తూ పరవశిస్తూ ఉంటారు. వారు భృగు మహర్షిని రాకను గ్రహించకపోవడంతో కోపాగ్నికి గురైన భృగువు శివుడికి కలియుగంలో భూలోకం నందు నిన్ను లింగరూపంలోనే పూజిస్తారు అని శపిస్తాడు. అసంతృప్తితో ఎంతో కోపంతో వైకుంఠానికి చేరుకున్న భృగు మహర్షికి శేషతల్ప శ్రీనివాసుడిని గట్టి గట్టిగా పిలుస్తాడు. ఎన్నిసార్లు పిలిచినా పలకలేదని భృగువు లక్ష్మీదేవి నివాసమైన నారాయణుని వామ వక్షస్థలాన్ని తన కాలుతో తంతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన తలపు నుండి కిందకి దిగి నమస్కరించి, ఓ మహర్షి, నీ రాకను నేను గమనించలేదు, క్షమించండి. నా వక్షస్థలాన్ని తన్ని మీ పాదాలు ఎంత కందిపోయి ఉంటాయో అని భృగు మహర్షి పాదాలను తన ఒడిలో పెట్టుకుని వత్తడం మొదలు పెడతాడు. అలా ఒత్తుతూ మహర్షి అహంకారానికి మూలమైన పాదం కింది భాగంలో కన్నుని చిదిమేస్తారు. వెంటనే మహర్షి పైకి లేచి శ్రీమన్నారాయణతో, మీరు సర్వపన్నులు, మేము తలపెట్టిన యాగానికి మీకే అవిసెలు చెందాలి అని యుగాలని రక్షించే పరశకుడు శ్రీ మహావిష్ణువే అని క్షమాపణలు కోరుతాడు. ఇంతలో లక్ష్మీదేవి మనసులో సర్వంతర్యామైన నా భర్తను ఒక మహర్షి అగౌరవపరిచి నా స్థానమైన శ్రీహరి వక్షస్థలంపై కాలుమోపి నన్ను నా భర్తని కించపరిచిన అహంకారిని శిక్షించకుండా సేవలు చేసి పంపిన మహావిష్ణువును బాధతో ఆగ్రహంతో చూసి భూలోకానికి అలిగి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి వైకుంఠంలో ఉండలేని మహావిష్ణువు ఆమెను వెతుక్కుంటూ భూలోకానికి పయనమవుతాడు.
లక్ష్మీదేవి కోపంతో అలగగుని స్వర్గాన్ని వదిలి భూమిపై కావేరిపై నీటి కొల్హాపూర్ అనే ప్రాంతంలో నివసిస్తూ ఉంది. మహాలక్ష్మి కోసం విష్ణువు భూలోకం చేరి సువర్ణముఖి నదిన తీరాన్ని ఉన్న వెంకటకొండపై దిగి పుష్కరిణి పక్కన ఉన్న చింత చెట్టు కింద చీమల పుట్టలో లక్ష్మీదేవి తిరిగి రావాలని తిండి నిద్ర లేకుండా ధ్యానం చేస్తూ ఉన్నారు. మహావిష్ణువు పరిస్థితిని చూసి బ్రహ్మ, శివుడు కొల్హాపూర్లో ఉన్న లక్ష్మీదేవిని వైకుంఠం చేరమని బ్రతిమలాడుతారు. కోపం తగ్గని అమ్మవారు వారి ప్రార్థనను నిరాకరిస్తుంది. బ్రహ్మ, శివుడు విష్ణువు ఆకలిని తీర్చటానికి వారిద్దరూ ఆవు దూడలుగా మారి లక్ష్మీదేవిని సహాయం చేయమని అంటారు. లక్ష్మీదేవి ఒక ఆవుల కాపరినిగా మారి చోళరాజుకు ఆవు దూడలను అమ్ముతుంది. చోళరాజు తన పశువుల మందతో పాటు వీటిని కూడా కలిపి వెంకటకొండపై నీటికు పంపిస్తారు. ఆ ఆవు విష్ణువు ఉన్న పుట్టను కనిపెట్టి తన పొదుగును కలుగులో ఉంచి తన పాలను శ్రీనివాసునికి ఆహారంగా అందిస్తుంది. ఆ దృశ్యాన్ని చూసిన ఆవుల కాపరి కోపంతో ఆ ఆవుపై గొడ్డలిని విసురుతాడు. ఆవును కాపాడేందుకు శ్రీనివాసుడు చీమల పుట్ట నుండి పైకి లేచి ఆవుకు అడ్డగా నిలబడతాడు. ఆ గొడ్డలి శ్రీనివాసు తలకు తగిలి రక్తం కారుతూ ఉంటుంది. విష్ణువు రక్తాన్ని చూసిన ఆ కాపరి అక్కడికక్కడే మరణిస్తాడు. ఒక ఆవుపై గొడ్డలి ఎత్తిన ఆ రాజ్యపు అధర్మ పరిపాలనకు ఆగ్రహితుడైన విష్ణువు చోళరాజును పిశాచిగా మారమని శపిస్తాడు. చోళరాజు క్షమించమని కోరగా విష్ణువు అతనితో తదుపరి జన్మలో నువ్వు ఆకాశరాజుగా జన్మించి శ్రీనివాసుడికి పద్మావతితో వివాహం జరిగిన తర్వాత శాప విమోచనం కలిగేలా వరమిస్తాడు. శ్రీనివాసుడు తలపై ఉన్న గాయ ప్రదేశంలో జుట్టు రాలిపోవడంతో అటువైపుగా ఆకాశంలో వెళ్తున్న నీలాదేవి ఇంతటి మనోహరమైన వదనంతో ఉన్న ఇతని తలపై ఆ జుట్టు లేని ప్రదేశం లోపం అవ్వకూడదని తన జుట్టుని తెగించి శ్రీనివాసునికి ఇస్తుంది. ఆ దేవి భక్తికి మెచ్చి తిరుపతిలో భక్తుల జుట్టును ఇచ్చినప్పుడు అవి ఆమెకే చేరి ఆమె పేరుతో తలనీలాలుగా ప్రసిద్ధి చెందుతాయి అని వరమిస్తాడు. ఆ తర్వాత విష్ణువు శ్రీనివాసునిగా వరాహ క్షేత్రంలో మహాలక్ష్మిని వెతుకుతూ కొండపై తిరుగుతూ ఉంటాడు. వరాహస్వామి కొండపై విష్ణువుకు నివాస స్థలాన్ని ఇవ్వగా వరాహునికి సహాయంకి శ్రీనివాసుడు తిరుమలలో తన దర్శనాది వచ్చిన భక్తులకు మొట్టమొదటి వరాహుని దర్శించుకుంటారని మాట ఇస్తాడు. వెంకటాద్రి పైన వకులాదేవి కొంతకాలంగా వరాహస్వామికి సేవ చేస్తూ ఉంటుంది. వకులాదేవి ఎవరో కాదు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణునికి పాలిచ్చి పెంచిన యశోదాదేవి. ఆ జన్మలో శ్రీకృష్ణునికి కంసుని వధించటానికి అతి చిన్న వయసులోనే యశోదమ్మను వదిలి వెళ్తాడు. మరలా ఆమెని కలవలేకపోవడంతో యశోదమ్మ తన పుత్రుని కళ్యాణం చూసుకోలేకపోయాను అని బాధపడుతుంది. అప్పుడు విష్ణువు ఈ జన్మలో కాదు తల్లి, మరొక జన్మలో తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది అని వరమిస్తాడు. ఆ యశోదాదేవియే వకులాదేవిగా జన్మించి శ్రీనివాసునికి వెంకటాద్రిపై తగిన తల్లిగా మారి అతని ఆలనా పాలన చూసుకుంటుంది. తిరుపతికి 20 మైళ్ళ దూరంలో నారాయణపురం నగరాన్ని సుధర్ముడు అనే ఒక రాజు పరిపాలిస్తున్నాడు.
పిశాచిగా మారిన చోళరాజు మరుజన్మకు సుధర్ముని భార్య గర్భంలోకి ప్రవేశించి వారికి కొడుకుగా పుడతాడు. అతడే ఆకాశరాజు. ఆకాశరాజు అతని భార్య ధరణిదేవి దంపతులకు సంతానం కలగకపోవడంతో మహాయజ్ఞాన్ని చేయాలి అని తలచి భూమిని సిద్ధం చేయాలి అనుకుంటాడు. ఒక పుణ్యతేదీ నాడు భూమిని నాగలితో దున్నుతుండగా భూమిలో నుంచి ఒక పద్మ పువ్వు వికసించి అందులో నుంచి ఒక ఆడపిల్ల కనిపిస్తుంది. అప్పుడు ఆకాశవాణి పలికి ఆ బిడ్డను స్వీకరించమని చెబుతుంది. పద్మ పుష్పంలో నుంచి పుట్టిన వలన ఆ బిడ్డకు పద్మావతి దేవి అని పేరు పెడతారు ఆకాశధరణులు. ఆమెను అల్లారు ముద్దుగా పెంచసాగారు. పద్మావతి దేవి పెరిగి పెద్దదవుతుంది. ఆమెకు వివాహం చేయాలని అనుకుంటాడు ఆకాశరాజు. ఒకరోజు పద్మావతి దేవి ఉద్యానవనంలో విహరిస్తూ ఉన్న సమయంలో శ్రీనివాసుడు ఒక మదటి ఏనుగును తరుముకుంటూ అదే ఉద్యానంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ పద్మావతి శ్రీనివాసులు ఒకరినొకరు చూసుకుంటారు. వారికి పరిచయం ఏర్పడుతుంది. పద్మావతి దేవి రూపాన్ని మనసులో స్మరించిన శ్రీనివాసుడు ఇంటికి వచ్చి పద్మావతిని తలచి దిగులుగా ఉంటాడు. శ్రీనివాసుడిని దిగులు చూసి అతని తల్లి వకులాదేవి ఏం జరిగింది అనే విషయాన్ని తెలుసుకుంటుంది. వెంటనే నారాయణపురం వెళ్ళి ఆకాశరాజుని కలిసి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని నిశ్చయిస్తుంది. శ్రీనివాసుడు పద్మావతితో తనకు జరుగుతున్న వివాహానికి బ్రహ్మ, శివ, ఇంద్రాది దేవతలను, ఋషులను ఆహ్వానిస్తాడు. వారితో పాటు కొల్హాపూర్లో ఉన్న లక్ష్మిని కూడా ఆహ్వానిస్తాడు. లక్ష్మీదేవి తన పతి త్రేతాయుగంలో తనకిచ్చిన మాటను ఇప్పుడు నెరవేరుస్తున్నాడు అని సంతోషిస్తుంది. త్రేతాయుగంలో లక్ష్మీదేవి సీతగా, వేదవతి లక్ష్మీదేవి అంశగా జన్మిస్తారు. రావణుడు సీతమ్మను అపహరించినప్పుడు వేదవతి అగ్నిదేవుడి సహాయంతో మాయా సీతగా మారి అశోకవనంలో రావణ దుష్ట కార్యాలను భరిస్తుంది. రాముడు రావణుని వధించిన తర్వాత మాయా సీత అనగా వేదావతి దేవి అగ్నిప్రవేశం చేయగా నిజమైన సీతమ్మ అగ్ని నుంచి బయటకు వచ్చి వేదవతితో తనకు జరిగిన ఉపకారానికి ఒక కోరికను కోరమనగా ఆమె విష్ణువును వివాహం చేసుకోవాలని కోరికను చెబుతుంది. సీతమ్మ రాముడిని అడగగా రాముడు తాను త్రేతాయుగంలో ఏకపత్నివ్రతుని కాబట్టి కలియుగంలో ఆమెను పరిణయమాడుతానని లక్ష్మీ స్వరూపణ సీతాదేవికు మాట ఇస్తాడు. వేదవతియే కలియుగంలో పద్మావతి దేవి. ఇక మహాముఖులెందరినో ఆహ్వానించిన శ్రీనివాసుని దగ్గర నిజానికి ఎలాంటి ధనము లేదు. దానితో ఆయన కుబేరుణ్ణి అప్పు అడుగుతాడు. కుబేరుడు శ్రీనివాసునికి తగిన ధనాన్ని అప్పు ఇవ్వగా తీసుకున్న అప్పు ఒడ్డు చెల్లిస్తూ కలియుగం చివరిలో అసలుని తీర్చేలా ఒక ఒప్పందం తీర్చుకుంటారు. ఇందుకే శ్రీనివాసుని వడ్డీల కాసులవాడు అంటారు. ఈ రోజు భక్తులు శ్రీనివాసునికి సమర్పించే కానుకలన్నీ ఆ కుబేరుని అప్పు కింద జమ అవుతున్నాయి. పద్మావతి దేవి శ్రీనివాసుని కళ్యాణాన్ని భూలోకంలో అంబరంగ వైభవంగా చేశారు. దేవదేవతలు, మహర్షులు, మునులు, సకల వల్లభులు విచ్చేసి అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరుపుతారు. వారి వివాహం అనంతరం దేవాతి దేవతలంతా వారి లోకాలకు తిరిగి వెళ్ళిపోతారు. ఆకాశరాజు తదనంతరం అతని సోదరుడైన తొండమానుడికి, ఆకాశరాజు కుమారుడైన వసుదానుడికి మధ్య జరిగిన యుద్ధంలో శ్రీనివాసుడు వాళ్ళిద్దరికీ సంధిని కుదురుస్తాడు. ఆ తర్వాత వెంకటేశ్వరుని స్వామి శేషాచలం కొండపైన ఒక మందిరాన్ని నిర్మించి ఇవ్వమని తొండమానుని కోరుతాడు. తొండమానుడు స్వామి పుష్కరిణికి దక్షిణ ఒడ్డున తూర్పు ముఖంగా స్వర్ణ మందిర ఆలయాన్ని నిర్మించి స్వామికి ఇస్తాడు. అప్పటి నుండి పద్మావతి శ్రీనివాసులు ఆ మందిరంలో నివాసం ఉంటారు. ఈ మందిరం పేరే ఆనంద నిలయం. వెంకటేశ్వర స్వామి పద్మావతి అనుమతితో లక్ష్మీదేవి కోసం కొల్హాపూర్కి వెళ్ళి అక్కడ పద్మకుండ, పంచగంగ, రుద్రప్రయాగ వంటి పుణ్యతీర్థాల్లో స్నానం చేసి ఘోర తపస్సును మొదలు పెడతాడు. అయినా కూడా లక్ష్మీదేవి దర్శనం ఇవ్వదు. ఆకాశవాణి సలహా మేరకు వెంకటేశ్వర స్వామి శుకమహర్షి ఆశ్రమంలో అహర్నిశలు శ్రీ మహాలక్ష్మీదేవి దర్శనం కోసం ఘోర తపస్సు చేయగా, మరొక పద్మావతి దేవి స్వామివారు వెళ్ళి చాలా సంవత్సరమైనా ఇంకా రాలేదని వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తపస్సు చేస్తారు. వారిద్దరూ తపస్సులు చూసి దేవతలంతా మహాలక్ష్మి అమ్మవారిని స్వామివారి వద్దకు రమ్మని ప్రార్థిస్తారు. భృగు మహర్షి అమ్మవారిని క్షమించమని అర్థిస్తాడు. అప్పుడు అమ్మవారు కరుణించి కార్తీక పౌర్ణమి రోజు ప్రసన్నవదంతో శాంతి స్వరూపురాలిగా వికసించే కమల పువ్వు మధ్యన జన్మించి బంగారు వర్ణంలో మెరిసిపోతూ వెంకటేశ్వర స్వామికి దర్శనమిస్తారు. స్వామివారు అమ్మవారి దగ్గరకు పరిగెత్తున వెళ్ళి ఇంకెప్పుడు తను వదిలి వెళ్ళొద్దని తన మెడలో ఉన్న పూలమాలను అమ్మవారికి అలంకరిస్తారు. తర్వాత స్వామివారు తిరుమలలో లక్ష్మీదేవి సమేతంగా కొండపైకి చేరుకుంటారు. అక్కడే లక్ష్మీదేవి స్వామివారి గుండెలపై కొలువై ఉండగా స్వామివారి రాకకై తపస్సు చేస్తున్న పద్మావతి కూడా శ్రీహరి తన గుండెలపై ఉండేలా స్థానమిస్తాడు. అలా వ్యూహ లక్ష్మిగా లక్ష్మీదేవి, భూతకారుణ్య లక్ష్మీదేవిగా పద్మావతి దేవి తమ గుండెలపై కొలువై ఉన్నారు. బ్రహ్మదేవుడు కలియుగాంతం వరకు ఇక్కడే ఉండమని మహావిష్ణువును కోరడం వల్ల మహావిష్ణువు శేషాద్రి పైన శిలగా వెలిసి ఆశిష జహనవాస్కి పుణ్య మార్గాన్ని చూపించి కోరిన కోరికలు తీరుస్తూ భూలోకంలో ధర్మాన్ని కలియుగాంతం వరకు కాపాడటానికి శ్రీ వెంకటేశ్వర స్వామిగా తిరుమల కొండపై కొలువై ఉన్నారు. అయితే శ్రీ మహావిష్ణువు అవతారాలన్నీ రాక్షస సంహారానికి, అధర్మంపై ధర్మాన్ని నిలబెట్టడానికి, సమస్త సృష్టి కోసం ధరించిన మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ, కల్కి అవతారాలు. కానీ వెంకటేశ్వరుడు ఒక నిర్దిష్ట కార్యసిద్ధి కోసం అవతరించిన అవతారం కాదు. విష్ణువు తన అభిష్టానంతో లక్ష్మీదేవి ప్రేమ కోసం భూలోకానికి వచ్చినందున విష్ణువు దశావతారాల్లో ఎక్కడా పరిగణింపబడలేదు. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నారాయణాయ నమః. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేసి మన హిందూ సనాతన ధర్మాన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేసి అందరికీ మన పురాణ గాథను తెలియజేయండి. ఓం నమో వెంకటేశాయ.